జై శ్రీరామ్. వివాహ చక్రము రెండవ భాగము. మొదటి భాగంలో వివాహ చక్రం అంటే ఏమిటి, ఏ మాసము, ఎప్పుడు అనేది మనం ఆలోచన చేసుకోవడం జరిగింది. అందరు కామెంట్స్ ద్వారా అడగడం జరిగింది. దాని గురించి వివాహ చక్రం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వివాహము దంపతులకు చేస్తున్నప్పుడు అమావాస్య వెళ్ళిన తర్వాత చవితి వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విధియ తదియ నాడు బేసవారం, శుక్రవారం, బుధవారం బాగున్నదని అంటారు వాళ్ళు. కానీ శుద్ధి కాదు, చక్రానికి కుదరదు. వివాహ పురుషుడు అది సరైన స్థానంలో ఉండడు. ఆ యొక్క అమావాస్య వెళ్ళిన తర్వాత చవితి వరకు చవితి వరకు మీరు లోపల పెళ్లి చేసినంటే దంపతులకు హాని, వాళ్ళ కీడు కోరినట్టే మీరు, అలాగే వాళ్ళు విడిపోతారు. అని మనం విడిపోవాలని అనడం కాదు, ఆ యొక్క నాలుగు రోజులలో చేస్తే వాళ్ళు విడిపోతారు. అయితే వివాహ చక్ర ప్రకారంగా పంచమి నుంచి ఐదవ రోజు నుంచి ఆరు ఏడు, ఐదవ రోజు, ఆరవ రోజు, ఏడు అంటే ఐదు ఆరు ఏడు నక్షత్రాలల్లో పెళ్లి చేస్తే అంటే మొదటి మూడు నక్షత్రాలు అయిపోయినాయి, అది దంపతులకు హాని. అయితే వివాహ నక్షత్రములు అమావాస్య వెళ్ళిన తర్వాత ఇది అయ్యగారు తెలుసు, ఐదవ నక్షత్రము, ఆరవ నక్షత్రము, ఏడవ నక్షత్రాలు, ఈ మూడు నక్షత్రాలల్లో వివాహం చేస్తే నాలుగు ఐదు ఆరు ఈ మూడు నక్షత్రాల్లో వివాహం చేస్తే వివాహ పురుషుడు తూర్పు స్థానములో ఉంటాడు, అంటే ఇంద్రుని స్థానములో ఉంటాడు. ఇంద్రుని దగ్గర దేవతలకు రాయన దేవేంద్రుని దగ్గర ఉంటాడు. కాబట్టి తూర్పు స్థానంలో వివాహ పురుషుడు విశేషమైనటువంటి విశేషమైన శుభములను చేకూరుస్తాడు. ఎంత పేదవానికి మీరు ఇవ్వండి, పేదస్తురాలనైనా చేసుకోండి, శుభం జరుగుతుంది. వాళ్ళ ఆయుష్యం వంతులయ్యి ధన సంపదలతోటి పుత్ర పౌత్రాభి సంసారం చల్లగా ఆస్తు పాస్తులు ఉన్నా లేకున్నా వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఓ గది లెక్క చూసుకొని పెళ్లి చేయాలి. ఓ నేను ఇంత కట్నం ఇచ్చినా ఈ కళ్యాణ మంటపంలో చేసి ఎందుకు అవన్నీ వాళ్ళు తర్వాత బాగలేనప్పుడు. కాబట్టి వివాహ చక్రము కుదిరితేనే మీరు అయ్యగారుల దగ్గర పోయిన తర్వాత వాళ్ళు డేట్లు పెడతారు, పెళ్లి డేట్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు వివాహ చక్ర శుద్ధి అయినదా, వివాహ చక్రము కలిసిందా, ఈ టైంలో చేస్తే వాళ్ళు శుభంగా ఉంటారా, అవసరమైతే మాకు చూపెట్టండి అని మీరు అడిగి తెలుసుకొని చూసి ఆ ప్రకారంగా వివాహ నక్షత్రపు నాలుగు ఐదు ఆరు నక్షత్రాలు విశేషమైన శుభాన్ని దంపతులకు కలగజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.